హాయ్ ఫ్రెండ్స్, మా లూసీకి బుట్ట పెట్టినాం చూడండి. ఏం పెట్టుకున్నవారు లూసీ? బుట్ట పెట్టుకున్నవారు ఎంతో క్యూట్గా చూస్తుందో. రే టిక్లీ పోయిందిరా లూసీ నీకు. ఏం చేస్తున్నారు చూడండి. గోర్లట పెరిగినాయట మా లూసీకి. గోర్లు తీస్తున్నాడు వాళ్ళ డాడీ. గోర్లు అస్సలు తీసుకోదు. ఏం కాదురా, నిన్న ఏం కాదు, నీకేం కాదురా, నీకేం కాదు, నువ్వు భయపడకు, ఏం కాదు. బ్లడ్ వచ్చినట్టు తీయకు మరి,
ఏలే.
చిన్నగా తీ.
చిన్నగా తీస్తాను.
మస్తు భయం, ఏమవుతుందో, చచ్చిపోతానో ఏమో. నువ్వు చచ్చిపోతే ఏమవుతుంది లూసియా? లూచిగాడికి జ్వరం వస్తుందండి.
ఆగు, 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 ఆగు.
వద్దు వద్దు, మెల్ల. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదురా, నీకేం కాదు.
ఆగు, ఆగు.
చూడండి ఎంత నీట్గా చేస్తాడు గోర్లను. పొద్దు పొద్దున్నే మేము టీ కూడా తాగలేదు, వాకింగ్ తీసుకెళ్ళిండు, వచ్చిండు, ఈ పని అయితే చేస్తాండు. ఫుల్ ఓపిక. అయ్యో గట్ల రాకుతూ
ఏమవుతుంది రాకపోతే?
ఏ గ్లిప్ ఉండకుండా తీయకు, కొంచెం గ్లిప్ ఉంచు.
చూస్తానా?
హాయి అనిపిస్తుందారా?
వీటికి బాగా పెరిగినాయి. పడుకో పడుకో.
చూడండి ఎట్లా కడిగేస్తాండో నేల కట్టర్లతోటి. అమ్ము తల్లి, అమ్ము తల్లి, అమ్ము తల్లి. నువ్వు గీరితే మాకు కోసుకపోతాయి కదా లూసీ, అందుకే డాడీ తీస్తాండ్రా. ఏం కాదురా బంగారు తల్లి, నువ్వు కోరుతావు కదా ఒక్కోసారి మాకు చేతులేచి టాయిలెట్కి లేపుతుంది, లెట్రిన్కి లేపుతుంది నైటు, అందుకే ఇట్లా మాకు గీకకుండా తీస్తాడు అన్నట్టు. ఇంకా చాలు, ఇక చాలు, తోలున్నది చాలు, ఇక చాలు.
తీస్తలేను అందుకే ఆడికే చాలు కానీ.
ఎంత పెద్ద గోరెళ్ళిందో చూడండి. మీరు ఇలా తీస్తారా?
ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, అట్లా అట్లా అనకు. ఇంకా చాలు. పొద్దు పొద్దున టిక్లీ పెట్టినా కదా, పొద్దున్నే పెట్టినండి బొట్టు పోగొట్టుకునేది. నెలకు ఒక ప్యాకెట్ కథం చేస్తుంది మా లూసీగాడైతే. నిన్న మనం ఎక్కడికి వెళ్ళినాంరా లూసీ? బయటికి వెళ్ళాం కదా మేము. బయటికి వెళ్తే దీనికి బొట్టు పెట్టుకుని తీసుకెళ్తే ఆ ఊరిలో ఒకటే నవ్వుడు, ఎంత ముద్దుగా ఉన్నది బొట్టు పిల్ల పెట్టింలా అని అన్నారు. చాలు.
పడుకో పడుకో.
అది ఒకటైతే అయిపోతుంది, ఒకటైతే అయిపోతుంది.
అది దీనిలో చూసుకున్నది ఊరు దీనిలో చూసుకున్నది.
గట్టిగా ఉన్నది చూడండి. బోరు బంద్ చేసినావా?
ఆగు కాదు తడవని అంత మూత్రం పోస్తున్నట్టు.
మూసి ఎందుకు వస్తుందిరా?
ఆహా, అక్కడ బంద్ చేసి రాపు ఒకసారి.
ఒక నిమిషం, ఇక మళ్ళీ ఇప్పుడు బంద్ చేస్తే అది మళ్ళీ మెల్ట్ కదా. పట్టుకో పట్టుకో.
పట్టుకున్నా. ముసందుకు కొడతానవరా? ముస కొట్టద్దు, ఏం కాదు. అయ్యో ఎంత అమాయకురాలాగా నటిస్తుందో, చేసేటి అన్ని దొంగ పనులు. మస్తు అమాయకురాలుగా మరి నటిస్తుంది. మహానటి. డాక్టర్ వస్తాడా ఇవాళ? వ్యాక్సిన్ వేపియాలండి. 6 మంత్స్కి ఒకసారి వేపిస్తాము. ఇప్పుడు ఈ డిసెంబర్ నెలలో డిసెంబర్ నెలలో వేయించేది, కానీ ఇప్పుడు వేపియలేదు. డాక్టర్ అయితే పేరు పెట్టిండు మహానటి, చిన్న మహానటి, చిన్న మహానటి అని పేరు పెట్టిండు. ఆయన చూస్తే ఇట్లా భలే చేస్తుంది. తను వచ్చినప్పుడు మీకు వీడియో పెడతా చూడండి.
ఆగా.
కానీ ఈ మధ్యలో అయితే పాపం మా లూసీకి హెల్త్ బాగుంటలేదు, అసలు అన్నమే తింటలేదు బిడ్డ. దిష్టి తాకిందారా మరి నీకు? దిష్టి తాకిందారా? దిష్టి తీసేయాలా? ఇంకా లేవు, ఇటుకలేవు.
ఆగా.
ఇట్లా అంటే రఫ్ చేస్తారట, రఫ్ చేస్తారట లూసీ. నీకే కుచ్చుకపోకుండా రఫ్ చేస్తాడు. ఎంత క్యూట్గా ఉన్నదో బంగారు తల్లి. గుడ్ మార్నింగ్ చెప్పినవారా? నీ ఫ్రెండ్స్ గుడ్ మార్నింగ్ చెప్పినావా? యూట్యూబ్ ఫ్రెండ్స్కు హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి. మీరు కూడా తీసుకుంటున్నారా ఇలా గోర్లు? నాకు చూడండి మా డాడీ ఎంత నీట్గా తీస్తాడో.
ఏయ్! ఆగు, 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 పడుకో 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 పడుకో.
ఏమన్నా ఏ చాలు, ఏ పడుకో పడుకో, కొడుతాడు డాడీ, కొడతాడు డాడీ, కొడతాడు. గోర్లు తీయర్రా, ఇట్లా రబ్ చేస్తాడు అంతే. వాటిని ఇట్లా నీట్గా చేస్తాడు, గోర్లు తీయడు, భయపడకు. అయిపోండి. ఎన్ని గోర్లు వెళ్ళినాయి చూడండి. మళ్ళా రుచి కానీ బుట్ట తీసినాం. ఆ గోర్లు చూపెట్టండి, గోర్లు చూపెట్టండి. ఆగో చూడండి, ఆగో ఎన్ని గోర్లు. ఆ వ్యాన్ వస్తుందిరా, స్కూల్ వ్యాన్ వస్తుందిరా. అగ్గో స్కూల్ వ్యాన్ వస్తుంది. నువ్వు వెళ్తావారా స్కూల్కు? చెప్పు. బాయ్ అండి, నేను గోర్లు తీసుకున్నాండి పొద్దు పొద్దున్నే. నీయే నీయే తీసిండ్లే, బెల్ట్ తీస్తలే. బెల్ట్ అస్సలు పెట్టుకోదు, ఫస్ట్ టైం ఇట్లా బెల్ట్ పెట్టుకోవడం. అగో దొంగ లుచిగాడు. దా దా. ఇవి చెత్తలల్లా పడేయద్దు కదా, అవి చూడండి.
ఆగు, ఆగు, ఆగు.
దొంగ ముఖ, దానికి సేవ చేసేది సరిపోతుంది. దా దా, చూడండి. బాయ్ ఫ్రెండ్స్, నేను మధ్యాహ్నం అలా చేస్తా. బాయ్.